నిమ్స్లో ఆయన పేరు చెప్తే హడల్. గత పదేళ్లుగా నిమ్స్లోని ఆ అక్రమార్కుని అన్యాయాలు అన్నీ ఇన్ని కావు. ఎవరైనా బయట పెట్టాలని ట్రై చేస్తే తన కుట్రబుద్ధితో వారి అంతు చూసే వరకు నిద్రపోడు. కోట్ల రూపాయల ఫైనాన్స్ వ్యాపారం చేస్తూ నిమ్స్ బయట పాత బస్తీకి చెందిన కొందరు రౌడీ మూకలను తన అనుచరులుగా పెట్టి బెదిరిస్తాడట. పది రూపాయల వడ్డీకి నిమ్స్ ఎదురుగా చిన్న చిన్న వ్యాపారులకు ఇచ్చి వారికి నరకం చూపిస్తాడట. పలువురు ప్రముఖులతో పరిచయం పెంచుకొని వారు పేరు చెప్పి భయభ్రాంతులకు గురి చేయడం ఈయన నైజం. నిమ్స్ పార్కింగ్, నిమ్స్ కాంట్రాక్టుల్లో జోక్యం చేసుకోవడం, అందుకు సంబంధించిన కమిటీల్లో తన పేరు ఉండేలా చూసుకొని ఇక వసూళ్లకు పాల్పడతాడు. చివరకు కాంట్రాక్టు ఉద్యోగాల్లో కూడా ఈయన చేయి ఉంటుంది. లక్షలు వసూలు చేసి నియమిస్తాడు. ఇదేమిటి అని ప్రశ్నిస్తే వారిని పగబడతాడు. యావత్ నిమ్స్ ఆసుపత్రిలో సెక్యూరిటీ గార్డు మొదలు వైద్యుల వరకు ఇతని అక్రమాల గురించి తెలుసు. చివరకు నిమ్స్ గోడలు, పడకలు ఇతని అరాచకాలు చెప్తాయి. అయినా ఇతనికి భయపడి ఎవరూ నోరు విప్పరు. ఇక నిమ్స్ పెద్ద అధికారులను ఎలా బ్లాక్ మెయిల్ చేస్తాడో తెలియదు, కానీ నిమ్స్కు ఎవరు డైరెక్టర్గా వచ్చినా ఈయన్ని వెంట పెట్టుకోవాల్సిందే. ఇంత అరాచకాలు జరుగుతున్నా ఇతనిపై పై అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదనేది ప్రశ్నార్థకంగా మిగిలింది. చివరికి పక్క రాష్ట్రంలో అన్నం పెట్టి పెంచిన తోటి వైద్యుని కుటుంబాన్ని కూడా నట్టేట ముంచాడని కొందరు చెబుతున్నారు. వాస్తవమేనా?